హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ఎమ్మింగ్ పద్ధతిలో పైపింగ్ ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో నేర్చుకుందాం. నేను ఆల్రెడీ చూడండి బాడీ తయారు చేశాను, నీట్గా పర్ఫెక్ట్గా బాడీ తయారు చేసాను. ఇప్పుడు బాడీ తయారు చేసిన తర్వాత మనం పైపింగ్ తయారు చేసుకుందాం. దీన్ని పక్కన పెట్టి చూడండి, దానికోసమని నేను లైనింగ్ తగ్గొట్టుకున్నాను క్రాస్లో. వెలాడపొచ్చి ఇంచున్నర నుంచి పోతక్కువ 2 ఇంచుల దాకా పెట్టుకున్నాను. ఇది మాత్రం సరిపోతుంది, 2 ఇంచులైనా పెట్టుకోవచ్చు, పోతక్కువ 2 ఇంచులైనా సరిపోతుంది. ఓకే, ఇలాగ సరిపడగా తగ్గొట్టుకున్నాను. అలాగే పైపింగ్ క్లాత్ 1 ఇంచ్ వెలాడు చూడండి, ఇది కూడా క్రాస్లో రెడీ చేసి తగ్గొట్టు పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇది అన్నీ కట్ చేసి చూపించడం, దీన్ని ఇది కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే మనకి పైపింగ్ క్లాత్ ఎంత పడుతుందో అది కూడా రెడీగా తీసి పెట్టుకున్నాను. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను పైపింగ్ లైనింగ్ క్లాత్ తీసుకొని, పైపింగ్ వేయడానికి లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా ఖర్చు పట్టుకుని జాయింట్లు వేసుకుంటాం కదా, ఈ జాయింట్లు రెప్పెడ కొట్టుకున్నాను. ఆ రెప్పెడ కొట్టుకున్నది కింద పెట్టుకుంటున్నాను. చూడండి, ఖర్చు అయితే కింద పెట్టుకున్నాను. అలాగే పైపింగ్ క్లాత్ తీసుకొని ఇవి కూడా జాయింట్ వేసుకున్నాయి, రెప్పెడ కొట్టుకున్నాను. కంపల్సరీ రెప్పెడ కొట్టుకోవాలి, ఎందుకంటే దళసరి అయిపోద్ది లేకపోతే. దానికోసమని రెప్పెడ కొట్టుకొని రెడీ చేసుకుంటున్నాను. సరే, ఇప్పుడు పైపింగ్ తయారు చేసుకుంటున్నాను చూడండి. ముందు ఒకసారి పైపింగ్ తయారు చేసుకొని దీనికి అటాచ్ చేయక్కర్లేదు, మనకి సింపుల్గా అయిపోతుంది ఇలాగా, చాలా స్పీడ్గా సింపుల్గా. చూడండి, నేను ఖర్చు లోపల పెట్టుకొని థ్రెడ్ లోపల పెట్టుకున్నాను. పెట్టుకొని నీట్గా సమానంగా పట్టుకొని ఏది కూడా సాగదీయక్కర్లేదు. కొంచెం కొంచెం మనకి ఎంత వీలుగా ఉందో అంతా చూసుకోండి. చూడండి, ఈ రెప్పటి గుట్టేది మళ్ళీ ఒక సైడ్కి అయిపోతుంది, దాన్ని కరెక్ట్గా సెంటర్ చేసుకోండి. అది కంపల్సరీ వెనకాల చెయ్యండి. అలా పైపింగ్ తయారు చేసుకోండి. లాస్ట్ వరకు మనకి ఎంత అయితే అవసరమో అంత పైపింగ్ తయారు చేసుకోండి. మీరు వెనకాల చెయ్యి వేసుకుంటే కనుక బిగలాక్కంటే వస్తుంది. నేను పైపింగ్ క్లాత్ 1 ఇంచ్ తీసుకున్నాను.
ఓకే, నాకు ఎంత కావాలో అంత తయారు చేసుకున్నాను. అలాగే ఇంత మనకి ఇంత ఖర్చు అవసరం లేదు. 1 ఇంచ్ అంటే మనకి వేసుకోవడానికి వీలుగా ఉంటుందని 1 ఇంచ్ తీసుకున్నాం. దీనికి ఇప్పుడు కరెక్ట్గా పావు ఇంచు ఖర్చు ఉంచుకొని తగ్గొట్టేసుకోండి. కరెక్ట్గా పావు ఇంచు, అంతకుమించి అవసరం లేదు. చాలా సింపుల్, చాలా నీట్గా ఉంటుంది piping. ఆల్రెడీ ఇంతకుముందు మనం చాలా క్రితం ఇదే టైప్ వీడియో ఒకటి చేసాం, అది బాగా ట్రెండింగ్లోకి కూడా వెళ్ళింది. అంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళకి మొత్తం ఛానల్ అంతా చెక్ చేయరు కదా, వాళ్ళకి కూడా చూపించినట్టు ఉంటుంది. అందులో సింగిల్ పాదంతో వేసినట్టున్నాను, ఇది అలా కాకుండా డబుల్ పాదంతో వేస్తున్నాను. చూడండి చూడండి, ఎక్కడ ఒక పావు ఇంచ్ అంతే, ఇదే కొంచెం మెయింటెనెన్స్ చేయాలి. ఇప్పుడు బాడీ తీసుకోండి. ఈ షోల్డర్ మీద ఖర్చు బ్యాక్ సైడ్ ఉండాలి. బ్యాక్ సైడ్ ఉండేలా చూసుకొని కీరుకోండి, సరిపోతుంది. చూడండి, నేను piping సెంటర్లో పెడుతున్నాను. మనం లైనింగ్ క్లాత్ తీసుకున్నది పైన పెట్టుకుంటున్నాను. కరెక్ట్గా మనకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని మడవడానికి కరెక్ట్గా రెడీ చేసి పెట్టేసుకోండి. చూడండి, సమానంగా అటాచ్ చేసేయాలి. నాకు ఎవరు తీసివ్వలేక అలా ఫిక్స్డ్గా పెట్టేస్తున్నాను కెమెరా, నాకు చూపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కరెక్ట్గా దగ్గరికి కట్ట చూపించాలంటే. చూడండి, 10-10 నిమిషాల్లో అయిపోద్ది మీకు piping. చాలా సింపుల్గా చాలా నీట్గా. ఇది ఒకటి ఎమ్మింగ్ వేసుకోవచ్చు, లేదంటే ఎమ్మింగ్ మన వల్ల అవ్వట్లేదు అనుకుంటే మిషన్ కుట్టేసుకున్నా నీట్గా ఉంటుంది. ఖర్చు గమ్మున ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఉండేలాగా ఇలా ఒకసారి కీరుకోండి, సరిపోతుంది. చూడండి, నేను రెండు సమానంగా తీసుకొని పెట్టుకుంటున్నాను. నాకు అలవాటు మనం స్పీడ్గా వేసేస్తున్నాను. మీకు ఎక్కడ కూడా స్పీడ్ ఎట్టకుండా మ్యాక్సిమం ఎయిటింగ్ తక్కువ, కటింగ్లు తక్కువ ఉండేలా చూసి పెడతాను మీకు. చూడండి, మనకి ఎక్కువ వచ్చింది తగ్గొట్టేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని. అలాగే కోటలు పెట్టుకోండి రౌండ్లో, ఉన్న చోట అవసరం లేదు, ఓన్లీ రౌండ్లో పెట్టుకోండి సరిపోతుంది. మనకి ఎక్కడైతే కరువు తిరుగుతుందో అక్కడే పెట్టుకోండి సరిపోతుంది.
ఒకసారి ఏం చేస్తారంటే నీట్గా హ్యాండ్ తోటి ఒకసారి కీరుకోండి ఇలాగ. ఓకే, అలా కీరుకున్న తర్వాత మనం ఎంతైతే ఖర్చు పెట్టామో ఇంకా అంతా అలా మడుచుకొని ఒక కుట్టేసుకోవడం అంతే. చాలా సింపుల్ మాట ఇది, చాలా నీట్గా కూడా వస్తుంది. కొన్ని కొన్ని షిమ్మర్ క్లాత్లు మనం ఇలా క్లాత్ వేయకంటే వేసేస్తే గుచ్చుకుంటాయి వాళ్ళకి, కస్టమర్లకి, వాళ్ళకి స్కిన్ ఇరిటేషన్ వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ ఉంటుంది అన్నమాట. నేను మడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. చూడండి అయిపోయింది, చాలా సింపుల్ అన్నమాట. ఇదే 10-10 నిమిషాల్లో అయిపోతుంది. ఖర్చు కట్ చేసుకోవడం కూడా రావాలి. గమ్మునగా బ్లౌజ్ కట్ చేసుకుంటారు కొద్ది సీనియర్టీ లేకపోతే. ఇదిగోండి నేను ఎలా పట్టుకుంటే వచ్చేస్తుంది. ఇది ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా తీసేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉంది, చాలా నీట్గా వస్తుంది అన్నమాట ఈ piping. మీకు ఒకసారి ఐరన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి piping ఎంత నీట్గా వచ్చిందో, ఇదే విధంగా ఉంటుంది. నాకు ఐరన్ చేయడం అలవాటు, ప్రతిదీ కూడా ఐరన్ చేస్తాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్నే మీరు కావాలనుకుంటే ఎమ్మింగ్ చేయొచ్చు, లేదు మీరు నీట్గా ఉండాలి, ఎమ్మింగ్ ఫినిషింగ్ ఇవ్వాలి బోటిక్ స్టైల్లో అనుకున్నారంటే కనుక ఎమ్మింగ్ చేసుకోవచ్చు. లేదు మా వల్ల అవ్వదనుకుంటే కనుక మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు. దేనికైనా యూజ్ అవుతుంది ఇది. చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చిందో చూడండి. లోపల సైడ్ కానీ అంతా ఒకే లెవెల్లో, ఎక్కడైనా మీకు హెచ్చు తగ్గులేని కనపడుతుందా, ఇదే విధంగా వస్తుంది. ఇంత నీట్గా నేర్చుకోండి, వర్క్ నేర్చుకుంటే స్పీడ్ తర్వాత అయినా కుట్టుకోవచ్చు. లేడీస్ చాలామంది స్పీడ్గా కుట్టేయడానికే ట్రై చేస్తారు తప్ప నీట్గా ఫినిషింగ్గా నేర్చుకోవడానికి అంత ఇంట్రెస్ట్ చూపించరు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇదే విధంగా ఉంటుంది. నాకు దీనికి ఎమ్మింగ్ చేసే అంత ఓపిక లేదు, మిషన్ కుట్టేసేస్తాను నేను. ఓకే, మన వీడియో కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియో కోసం మన గంట సింబల్ను ఆన్లో పెట్టుకోండి.